కోటి దోషాలను పోగొట్టే శివాభిషేకం ఇక మీకు మంచి రోజులు రావడం ఖాయం. దేవుళ్లకే దేవుడు అయిన ఆ పరమేశ్వరుడిని తలచుకుంటే ఎలాంటి కష్టం వచ్చినా వెంటనే తీరిపోతుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకు అభిషేకం చేయడం వలన అనేక రెట్లు పుణ్యఫలితాలు కలుగుతాయి. శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా కోటి దోషాలు వెంటనే తొలగిపోతాయి. శివుడు లయకారుడు, తన భక్తుల కోరికలను తప్పక నెరవేర్చుతాడు. శివయ్యను ఏ విధంగా పూజిస్తే సకల సౌభాగ్యాలు, ఐశ్వర్యం లభిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వారంలో కనీసం ఒకసారి అయినా శివాలయానికి తప్పక వెళ్ళాలి. శివాలయంలో శివపార్వతులతో పాటు ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శివాలయ దర్శనం చేయడం వలన మన పాపాలు, దోషాలు తీరిపోతాయి. శివయ్య కరుణ కటాక్షం మన కుటుంబంపై ప్రసరించి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత పూజగదిలో కూర్చొని ఓం నమః శివాయ అనే పవిత్ర మంత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఈ శివపంచాక్షరి మంత్రానికి అద్భుతమైన దైవశక్తి ఉంది. ఒక నెల రోజుల పాటు నిష్ఠతో జపిస్తే మీ జీవితంలో అద్భుత మార్పులు చోటు చేసుకుంటాయి. ఊహించలేనంత ఐశ్వర్యం మరియు శాంతి మీకు లభిస్తుంది. మన హిందూ సంప్రదాయంలో రుద్రాక్షకు అపారమైన శక్తి ఉంది. రుద్రాక్షను ముట్టుకుంటేనే దైవశక్తులు మన శరీరంలో ప్రవహిస్తాయి. స్వయంగా పరమేశ్వరుడే రుద్రాక్షలో కొలువై ఉన్నాడని చెబుతారు. శివయ్య కన్నీటి నుండి జన్మించిన రుద్రాక్షలను ధరించడం వలన మన చుట్టూ దైవశక్తులు విహరిస్తూ కష్టాలు దూరమవుతాయి. పుత్ర సంతానం కోరుకునేవారు భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త 15 రోజుల పాటు ఉమ్మెత్త పూలతో శివార్చన చేస్తే ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం ఉంది. మనం ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకునే విధంగా ప్రతి ఒక్కరూ విభూది బొట్టు పెట్టుకోవడం తప్పనిసరి. ఎవరైతే ప్రతిరోజూ విభూది ధరిస్తారో అటువంటి వారికి ఆపదలు దరిచేరవు, పనుల్లో ఆటంకాలు రాకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. విభూది బొట్టు పెట్టుకుంటే ఎల్లప్పుడూ శివానుగ్రహం మీపై ప్రసరిస్తూ ఉంటుంది. శివాలయానికి వెళ్లిన భక్తులు పూర్తి ప్రదక్షిణలు చేయకూడదు. ఒకవేళ ప్రదక్షిణ చేయాలనుకుంటే అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. ఇది శివాలయ నియమం, శాస్త్రసమ్మతమైన విధానం. మనలో చాలామంది ఎన్నో కష్టాలు, సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా, పరిహారాలు చేసినా ఫలితం కనిపించకపోవచ్చు. అలాంటివారు ప్రతి సోమవారం శివుడికి పూజ చేసి ఒక పూట ఉపవాసం ఉండాలి. ఈ విధంగా 4 సోమవారాలు ఆచరించిన వారికి ఎంత పెద్ద సమస్య అయినా వెంటనే పరిష్కారం లభిస్తుంది. శివునికి ఇష్టమైన పుష్పాలలో గన్నేరు పువ్వు ఒకటి. గన్నేరు పూలతో శివార్చన చేస్తే శివయ్య కరుణతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి అనే నమ్మకం ఉంది. అలాగే శంకు పుష్పాలతో పూజ చేస్తే భర్త ఆదాయం విపరీతంగా పెరిగి కుటుంబం శ్రీమంతంగా మారుతుంది. శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించడం ద్వారా అప్పుల సమస్యలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. శివయ్య అనుగ్రహం మన ఇంటిపై ఉంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందినట్టే.
శివానుగ్రహం సులభంగా పొందాలనుకుంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. శివలింగానికి అభిషేకం చేస్తే చాలు. కాని చాలామంది శివలింగానికి అభిషేకం చేస్తారు. కాని దాన్ని ఎలా చేయాలో తెలియకపోవచ్చు. అభిషేకం విధానం తెలుసుకుని చేయడం వల్లే పుణ్యఫలితం ఎన్నో రెట్లు పెరుగుతుంది. మంచి నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూర్వజన్మ పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది. చెంబుతో నీటిని పోసి అభిషేకం చేస్తే 10 దోషాలు వెంటనే తొలగిపోతాయని శివపురాణం చెబుతోంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహిత స్త్రీలకు దీర్ఘ సౌమంగళ్యం లభిస్తుంది. అదనంగా కోరిన కోరికలు సత్వరమే నెరవేరుతాయి. ఇలా పాలు అభిషేకం చేస్తే 100 దోషాలు తొలగిపోతాయి. ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే భవిష్యత్తులో ఎదురయ్యే ప్రమాదాలు దూరమవుతాయి. దీనివల్ల 1000 దోషాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. ఆరోగ్య సమస్యలు లేదా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకించండి. దాంతో ఆరోగ్యం మెరుగుపడి కుటుంబంలో సిరి సంపదలు చేరతాయి. ఆ శివయ్యపై ఉన్న భక్తి మన జీవితాన్ని మార్చగల శక్తి కలిగినది. భక్తితో పూజిస్తే శివయ్య తప్పక కరుణిస్తాడు. శివలింగాన్ని ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే 3000 దోషాలు తొలగిపోతాయని శివపురాణం చెబుతోంది. ఏదైనా కొత్త పని మొదలుపెట్టే ముందు లేదా వ్యాపారం ప్రారంభించే ముందు తేనెతో శివలింగాన్ని అభిషేకించండి. దాంతో మీ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. తేనెతో అభిషేకం చేస్తే 5000 దోషాలు తొలగిపోతాయి. ఎవరైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఉంటే ఆ సమస్యకు త్వరిత పరిష్కారం కావాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. దీని ఫలితంగా మీ సమస్యలు తొలగి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. చెరుకు రసంతో అభిషేకం చేస్తే 10,000 దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నవారు, కుటుంబంలో అశాంతి ఉన్నవారు కొబ్బరి నీటితో శివలింగాన్ని అభిషేకించండి. ఇలా చేస్తే 30 లక్షల దోషాలు తొలగిపోతాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అత్యంత శక్తివంతమైన అభిషేకం ఏమిటంటే ద్రాక్షారసంతో శివలింగాన్ని అభిషేకించడం. దీంతో 10 కోట్ల దోషాలు నశించి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. వివాహం కాని వారు మంచి సంబంధం రావాలని కోరుకుంటే మంచి నీటిలో మందార పూలను వేసి ఆ పూల నీటితో శివలింగానికి అభిషేకం చేయాలి. దీంతో వివాహయోగం సిద్ధించి మంచి సంబంధం కుదురుతుంది. మీ జాతకంలో ఉన్న దోషాలు లేదా ఇంటిలో ఉన్న శాపాలు తొలగాలంటే గరికను నీటిలో వేసి ఆ నీటితో శివలింగాన్ని అభిషేకించండి. కొబ్బరి నూనెతో శివలింగాన్ని అభిషేకిస్తే శని దోషాలు దూరమవుతాయి. జీవితంలో శాంతి నెలకొంటుంది. శివుడిని పూజించే సమయంలో ఉప్పు, కారం లేని నైవేద్యాలు మాత్రమే సమర్పించాలి. శివుడికి బెల్లం ముక్కను నివేదిస్తే మీ కోరికలు తక్షణమే నెరవేరుతాయి. శివపూజలో తులసి ఆకులు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. శివుడిని బిల్వ పత్రాలతో మాత్రమే పూజించాలి. బిల్వ చెట్టులో స్వయంగా శివుడు నివసిస్తాడు.
ఎక్కడైనా బిల్వ చెట్టు కనిపిస్తే దానికి నీళ్లు పోసి నమస్కారం చేయండి. మీ జీవితంలో మంచి మార్పులు సంభవిస్తాయి. బిల్వదళాలతో పూజిస్తే అనంత కోటి పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మొగలి పూలతో శివుడిని పూజించరాదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. భక్తితో, నియమంతో, శ్రద్ధతో చేసిన శివారాధన జీవితాన్ని పవిత్రంగా మార్చి విజయపదంలో నడిపిస్తుంది. మన పూజగదిలో తప్పనిసరిగా శివలింగం ఉండాలి. పూజగదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు అభిషేకం చేయాలని లేదా నైవేద్యం సమర్పించాలని చాలామంది భయపడుతూ ఉంటారు. కాని చిన్న శివలింగాన్ని తులసికోటలో పెట్టి ప్రతిరోజు నీళ్లు పోసి పంచదార లేదా చిన్న బెల్లం ముక్కను నివేదించటం ద్వారా కూడా సమస్త పాపాలు తొలగిపోతాయి. జన్మజన్మల అదృష్టం లభిస్తుంది. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించేవారు ఇంటర్వ్యూకు వెళ్లేటప్పుడు శివుడిని స్మరించండి. ఖచ్చితంగా మంచి ఉద్యోగం సంపాదిస్తారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మహామృత్యుంజయ మంత్రం జపించండి. మంత్రాన్ని చదువుతున్నప్పుడు శివయ్య మన చుట్టూ ఉంటాడట. దీంతో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగి శివానుగ్రహం సంపూర్ణంగా పొందవచ్చు. శివుడి మెడలో ఎల్లప్పుడూ సర్పం ఉంటుంది. కాబట్టి జంట నాగులకు అభిషేకం చేస్తే రాహుకేతు దోషాలు వెంటనే తొలగిపోతాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు నివసిస్తారు. అందుకే శివాలయానికి వెళ్లిన ప్రతి భక్తుడు కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరి. శివుడిని పూజించడం ఎంత ముఖ్యమో పేదలకు దానధర్మాలు చేయడం కూడా అంతే ముఖ్యము. ఎన్ని పూజలు చేసినా నిరుపేదలకు సహాయం చేయకపోతే పుణ్యఫలితం పూర్తిగా లభించదు. అందుకే అవసరంలో ఉన్న పేదలకు ఆహారం, గోధుమలు, ఇతర ఆవశ్యక వస్తువులు దానం చేయండి. ప్రత్యేకంగా గోధుమలు దానమిస్తే కోటి రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. మాస శివరాత్రి అంటే శివరాత్రితో సమానం. కాబట్టి ప్రతి నెలలో మాస శివరాత్రి నాడు శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేయండి. శివయ్య సంతృప్తి చెంది మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. మన జీవితంలో శివభక్తి అనేది కేవలం పూజ, అభిషేకం మాత్రమే కాదు. అది మన మనసుకు శాంతి, మన కుటుంబానికి ఐశ్వర్యాన్ని మరియు మన ప్రయత్నాలకు విజయాన్ని ఇస్తుంది. ప్రతిరోజూ శ్రద్ధతో శివుడిని తలచి చిన్న పెద్ద అభిషేకం చేస్తే మన పాపాలు తొలగి మన జీవితం వెలుగుని పొందుతుంది. మంత్ర జపం, పుష్ప నివేదిక, నైవేద్యం మరియు దానం ఇవన్నీ శివానుగ్రహానికి ద్వారం. శివభక్తి కేవలం మనకే కాదు, మన చుట్టూ ఉన్న వారికి సానుకూల శక్తిని ప్రసరిస్తుంది. కష్టాలు, వ్యాధులు, ఆర్థిక సమస్యలు ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా భక్తి ద్వారా వీటికి పరిష్కారం వస్తుంది. కాబట్టి ప్రతిరోజు, ప్రతి సంకల్పంలో, ప్రతి చిన్న కృషిలో శివుడిని తలచి భక్తితో ముందుకు సాగండి. ఆ శివయ్య కరుణ ఎల్లప్పుడూ మీ జీవితంలో వెలుగు, శుభం, సంపదను ప్రసరింపజేస్తాడు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.